మాటేందది వంకరంట నడువుడసలు రాదంట, డైలాగో పెద్ద మోత డిక్షన్ అసలు లేదంట, డిరిల్లు స్టెప్పులంట డీరి డిరిడి ఏందంట, టాలెంటు క్వశ్చన్ అంట గ్లామర్తో లాగుడంట, హీరోయిన్ అందమంట యాక్షన్తో నింపుడంట, పాటలైతే మస్తుగంట ఫైటులైతే అదురుడంట, దిమాకసలు పక్కనెట్టి దబాదబా చేస్తాడంట, ఎంటివోడి రాజ్యమంట అక్కినేని లోకమంట, మధ్యలెవడు కొత్తగంటూ ఏవేవో రాతలంట, గంతగానం ఏడ్చుడేంది ఏదేదో వాగుడేంది, కొత్తోడు వస్తుంటే కొక్కరకో కూతలేంటి, ప్రభంజనం సృష్టిస్తే మనిషి వెనక మాటలేంటి, సూసెటోడి కళ్ళ సూడు సూసెటోటి కళ్ళ సూడు కలెక్షన్ల వానసూడు, పాతికేళ్లకే స్టూడియో కట్టినోడు ఎవడు లేడు, పాతికేళ్లకే స్టూడియో కట్టినోడు ఎవడు లేడు, ముప్పైకి వంద ఫిగరు చేసినోడు పుట్టలేదు, ముప్పైకి వంద ఫిగరు చేసినోడు పుట్టలేదు. మా ఓడొక మ్యావరిక్కు వచ్చిండా పెద్ద కిక్కు, పోస్టరట్ల పడతానే పండగలు తిరణాలే, టిక్కెట్టు చిక్కాలే చొక్కాలు చినగాలే, బొమ్మగట్ల పడతాంటే టాపు లేచిపోవాలే, ఇసనకర్రగాళ్లమైతే ఇసనకర్రగాళ్లమైతే ఎగిరి దూకి పల్టీలే, డైలాగు చెబుతాంటే దద్దరిల్లిపోవాలే, బాలుగారి గొంతులైతే నీ పాటే మోగాలే. కాలెట్లా తిరుగుతేంది కాలెట్లా తిరుగుతేంది కాలరైతే ఎగరాలే, డాన్సింగు చేస్తుంటే సీటు సినిగిపోవాలే, స్మైలింగుల నీ ఫేసుకు ఫిదా అయితే అవ్వాలి. హిట్టులైతే ప్రాఫిట్టులు హిట్టులైతే ప్రాఫిట్టులు ఫట్టులైన నోలాసులు, డైరెక్టర్ సార్లకైతే డార్లింగువు నువ్వు కాదే, పల్లెకట్టు నీ సొత్తు పల్లెకట్టు నీ సొత్తు ప్యాంటు షర్టు భలే సూటు, గూఢాచారి పాత్రలైతే గూఢాచారి పాత్రలైతే గూసు బంప్స్ మామూలే, గళ్ళలుంగి మల్లిగాడు గాజులేసే కిట్టిగాడు కిరాయికి కోటిగాడు ఊరికైతే మొనగాడు, నేలదున్ను రైతన్న కష్టపడే కూలివన్న ఏజెంట్ గోపీవి కెప్టెన్ కృష్ణావి డాడీవి లాయరువి రౌడీవి పోలీసువి, డాక్టరువి యాక్టరువి ఖైదీవి కామ్రేడువి అన్నయ్యవు తమ్మయ్యవు తాగుబోతు దేవదాసు బాణమేసే అర్జునుడివి వేలుకోసే ఏకలవ్య మోసగాడు జతగాడు అమ్మ దొంగ తోడు దొంగ చెప్పుకుంట పోతాంటే చెయ్యనిది లేదేందే.
బాపుగారి సాక్షులైతే బొమ్మలెక్క ఉంటివిలే, కౌబాయిగా గన్నడితే ఇండస్ట్రీ వణికిపాయె. అల్లూరి పాత్రైతే అఖండమై నిలిచిపాయె, జమదగ్ని కన్నెర్రకు నరాలు తెగిపాయె. పండంటి కాపురాన పరువునట్ల నిలిపినావే, ముద్దాయిగా సంకెళ్ళు రికార్డులు తెగిపాయె. పలనాటి సింహం అంటే పానాలు అటేపాయె, ఈనాడులో నీ మాటకు పార్టీలే పోయే పోయే. మరుపురాని కథలనైతే మస్తు యాక్ట్ చేసినావే, డైరెక్షన్ చేసి నువ్వు సింహాసనమెక్కినావే, డైరెక్షన్ చేసి నువ్వు సింహాసనమెక్కినావే. దేనిలైనా ముందడిగే ఎవ్వడైనా బలా దూరే, ఏడాదికి పన్నెండు ఎట్లొస్తాయి టైం కసలు. అన్నగారి తమ్ముడిగా అరడజను సినిమాలు, సోగ్గాడు శోభనతో డజను కౌంట్ అదురుడసలు. కేఎస్ఆర్ దాసైతే ముచ్చటగా ముప్పై గదా, రాఘవేందరుడైతే హిట్టు మీద హిట్టేగా, విజయా నిర్మలైతే ఏకంగా ఫిఫ్టీనే. కలరు నువ్వు, స్కోపు నువ్వు, డిటిఎస్ సెవెంటీ ఏది చెప్పు అన్ని నువ్వు. మూడందలు సినిమాలైతే హీరోగా ఫస్ట్ నువ్వు. అభిమానుల అందగాడు అందనంత ఎత్తు వీడు, ముంచేసిన మునగనోడు మరీ అంత మంచోడు. ముందు వెనక లేకున్నా ముందడుగు వేసినోడు, ఇసిరేసిన ప్రతిసారి అదే స్పీడులొచ్చినోడు. ఆ కాలపు సినిమాలకు ఆక్సిజన్ మావోడు, ఆ కాలపు సినిమాలకు ఆక్సిజన్ మావోడు. సంక్రాంతి మునగాడివి దూసరా లేనోడివి, స్టారులన్నీ అట్లుంటే సూపర్గా ఎలిగినోడు. నటశేఖర కృష్ణ సారు ఎప్పటికీ నువ్వే స్టారు. నీ టైముల నేనున్నా నాకైతే అదే సాలు, ఒక్కసారు నీకు ఫ్యాను ఎప్పటికీ గదేశాను.